హాయ్ అండి, హ్యాండ్స్ మోడల్ అయితే ఒకసారి చూసేయండి. ఒక సిస్టర్ అయితే ఈ మోడల్ వీడియో అయితే పెట్టమని మెసేజ్ అయితే చేసింది. నేనైతే ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. ఇది ఎలా కటింగ్ చేసుకోవాలో, ఎలా కుట్టుకోవాలో ఈ వీడియో అయితే చూసేయండి. నెక్ అయితే నేను ఇలా మోడల్ పెట్టాను, బ్లౌజ్ అయితే లుక్ అయితే ఇలా వచ్చింది. ఫస్ట్ మనకి ఏంటంటే హ్యాండ్స్ నీట్గా ఫస్ట్ అయితే కట్ చేసుకోవాలి. లైనింగ్ని నేను టూ హ్యాండ్స్కి కూడా ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని మొత్తం నాలుగు ఫోల్డ్లు వస్తాయి టూ హ్యాండ్స్ కాబట్టి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక పొడవు పదకొండు ఇంచులు ఉండేలా చూసుకోవాలి. అలాగే మనకి హ్యాండ్స్ లూజ్ అయితే తొమ్మిదిన్నర పది ఇంచీలు ఉన్నా సరిపోతుంది, కానీ మనకి కన్ఫామ్గా ఒక పది ఇంచీలైనా సరే ఉండేలా చూసుకోవాలి. అలాగే పైన రెండున్నర తీసుకొని మళ్ళీ ఓపెన్ సైడ్ అయితే త్రీ ఇంచెస్ ఇలా డౌన్ మార్క్ చేసుకోవాలి. మనకి నార్మల్ హ్యాండ్స్ ఎలా అయితే మార్క్ చేసుకుంటామో సేమ్ ఫస్ట్ అలా మార్క్ చేసుకున్నాకే మనకి ఆ పఫ్ హ్యాండ్స్ అన్నది మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే చూసారు కదా, కింద లూజ్ కానీ పైన లూజ్ కానీ ఇలా మార్క్ చేసుకొని ఫస్ట్ అయితే నీట్గా మార్క్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఆ సెంటర్లో మార్కింగ్ అన్నది కట్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ లోతుగా ఇలా పైనుంచి టూ ఇంచెస్ కాంచి ఇలా నీట్గా మార్క్ చేసుకున్నాక ఈ పైన అయితే మనకి త్రీ ఇంచెస్ ఉండాలి. చూడండి, ఇలా ఫస్ట్ త్రీ ఇంచెస్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే మార్కింగ్ కరెక్ట్గా కనిపించలేదు, నేను చెప్పిన మెజర్మెంట్ ప్రకారంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పొడవు సెవెన్ ఇంచి ఉండేలా చూసుకొని దానికి స్ట్రైట్గా చూడండి, ఇలా టేప్ తీసుకొని మార్క్ చేసుకున్నా సరిపోతుంది, లేదా నార్మల్గా ఇలా స్ట్రైట్గా చూసుకొని మార్క్ చేసుకున్నా సరిపోతుంది. ఈ పైన త్రీ ఇంచెస్ పెట్టుకొని దీని పొడవు ఇలా సెవెన్ ఇంచెస్ చూసుకొని ఇలా స్ట్రైట్గా గీసుకున్నాక ఈ పైన అయితే నార్మల్ ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. సైడ్ అయితే ఎంత లూజ్ అయితే ఉంచామో డౌన్లో అంతా కూడా లూజ్ ఉంచుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఫస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలంటే మనకి హ్యాండ్స్ లూజు దానికి మించి ఒక రెండు ఇంచులు ఖర్చు చూసుకోవాలన్నమాట. అలాగే ఈ సైడ్ మొత్తం కట్ చేస్తాం కదా, ఈ స్ట్రైట్ది కూడా సెంటర్లో ఇలా కట్ చేసుకుంటే ఈ సెంటర్లోనే మనకి ఆ పఫ్ అన్నది నీట్గా వస్తుంది. ఇది కూడా కరెక్ట్గా తీసుకోవాలి. ఆ సెంటర్లో కట్ చేసిన క్లాత్ కూడా మనకి యూజ్ అవుతుంది. హ్యాండ్స్కి అయితే ఇలా పొడవుగా తీసుకున్నాను, మనం కట్ చేసిన విధంగా బార్డర్ వచ్చిన క్లాత్ అయితేని. హ్యాండ్స్ అయితే ఇది పక్కన పెట్టేసుకొని శారీలో క్లాత్ అయితే ఈ కలర్ వచ్చింది. ఆల్రెడీ చెప్పాను కదా సెంటర్లో కట్ చేసిన యూజ్ ఉంటుందని. దాని పొడవు ఎడల్పు చూసుకోవాలి. లూజ్ అయితే మనకి లెక్క ఉండదు, ఎందుకంటే శారీలో మొత్తం కూడా ఇలా తీసుకొని డబల్ ఫోల్డ్ చేసుకొని టూ హ్యాండ్స్కి కూడా కట్ చేస్తున్నాను. చూడండి, లూజ్ అయితే ట్వంటీ టూ వచ్చింది. అలాగే పొడవు అయితే ఎయిట్ ఇంచెస్ వచ్చింది, సరిపోతుంది. మనం సెవెన్ ఇంచే కట్ చేస్తాం కాబట్టి పొడవు ఒక వన్ ఇంచి ఖర్చుకు ఉండేలాగే చూసుకోవాలి. అలాగే టూ పీసెస్ కింద కట్ చేస్తాను టూ హ్యాండ్స్కి కూడా. ఈ రెండు కూడా పక్కన పెట్టేసుకుందాం. కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో చూసేయండి. ఫస్ట్ అయితే మనకి ఆల్రెడీ లైనింగ్ అయితే కట్ చేస్తాం కదా, అది హ్యాండ్స్ డౌన్కి అలాగే ఈ సెంటర్లో అయితే నీట్గా కుట్టుకోవాలి. చూడండి, ఈ షేప్ అయితే ఎలా కట్ చేస్తామో అదేవిధంగా సెంటర్లో ఈ కిందన ఒక హాఫ్ ఇంచి ఉండేలాగా చూసుకొని రెండు కలిపి జాయింట్ చేసుకోవాలి. మళ్ళీ మనకి వేరే క్లాత్ జాయింట్ చేసి తిరగే అవసరం లేదనమాట. ఇలా జాయింట్ చేసుకున్నాక ఈ పైన కూడా కరెక్ట్గా సెంటర్లో కూడా సైడ్లు జరగకుండా చూసుకొని మనకి ఎలాగైతే కట్ చేసామో లూజు అంతే లూజ్ వచ్చేలాగా ఇలా నీట్గా జాయింట్ చేసుకుంటే లైనింగ్ క్లాత్ తిరగైనందుకు అవుతుంది. మనకి హ్యాండ్స్ డౌన్ దగ్గర కానీ ఈ కట్ చేసిన దగ్గర కానీ ఖర్చు అన్నది ఎక్కడ కనిపించకుండా నీట్గా తిరగేసుకోవచ్చు అనమాట. ఇది కట్ చేసాక లైనింగ్ అయితే ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మెయిన్ క్లాత్ని కట్ చేసేయాలి. ఆ సెంటర్లో మెయిన్ చిన్న ఘాట్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా హ్యాండ్స్ అన్నది తిరుగుతుంది అనమాట మోడలు. చూడండి, నేను లైనింగ్ అయితే ఎలా తిరిగేస్తున్నానో సేమ్ అలా తిరిగేస్తే సరిపోతుంది. మనకి ఖర్చు ఎక్కడ కనిపించదు డౌన్లో కానీ అలాగే సెంటర్లో కానీ. ఇలా తిరిగేసుకున్నాక పైన అయితే ఒక కుట్టు వేసుకోవాలి, క్లాత్ అంతా తేలకుంటానా ఇలా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ ఇంచి ఉంచి డౌన్లో అయితే స్ట్రైట్ కుట్టు అయితే వేసేస్తున్నాను. మనకు కావాలితే లేస్ అయితే వేసుకోవచ్చు, కానీ సెంటర్లో అయితే ఫస్ట్ కుట్టు వేసుకొని మనకు మోడల్ అయితే కుడతాం కదా, అది కుట్టాక లేస్ వేసుకున్నట్టయితే హ్యాండ్స్ బాగుంటుంది. ప్లెయిన్గా ఉంచుకున్నా సరే బాగానే ఉంటుంది. నేనైతే లేస్ వేస్తున్నాను. అలాగే ఇప్పుడు క్లాత్ తిరిగేసాం కదా, దానిపైన ఇలాగా కిందన ఒక హాఫ్ ఇంచు ఉంచాం కదా, పైన ఏం ఖర్చు అవసరం లేదు, దానిపైన కుట్టు వేసుకుంటే సరిపోతుంది. మెయిన్ ఏంటంటే మనకి ఆ తిరిగేసిన క్లాత్ తేలకుండా ఉండడం కోసం అయితే ఈ కుట్టు అయితే వేస్తున్నాం కాబట్టి ఇలా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి లైనింగ్ అయితే ఎక్కడ ఖర్చు అనేది కనిపించలేదు బయటికి, లోపల సైడ్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఈ సైడ్లో అయితే ఎక్స్ట్రా క్లాత్ వచ్చింది కదా, అది కూడా ఇలా కుట్టు వేసుకొని లైనింగ్ నీట్గా జాయింట్ చేసుకొని ఆ ఎక్స్ట్రా క్లాత్ అన్నది కట్ చేసుకోవాలి రెండు సైడ్లు కూడా. మెయిన్ క్లాత్ ఎప్పుడు కూడా ఎక్స్ట్రా తీసుకుంటాం కాబట్టి లైనింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం మళ్ళీ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఎక్స్ట్రా క్లాత్ వచ్చిందంటే మనకు పర్ఫెక్ట్గా రాదు. అలాగే సెంటర్లో క్లాత్ అయితే ఉంచాం కదా, అదే లూజ్ వచ్చేలాగా చూసుకోవాలి. చూడండి, పొడవు లూజ్ అయితే మనకు ఫోల్డ్ చేశాక తగ్గిపోతుంది. సెంటర్లో ఘాట్ అయితే పెట్టుకోవాలి. ఈ పైన ఒక ఘాటు, కింద సైడ్ ఒక ఘాటు, రెండు కూడా కరెక్ట్గా ఇలా సమానం చూసుకొని రెండు సైడ్లు ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పైన మనకి డౌన్లో కూడా ఫోల్డ్ చేయాలి కాబట్టి, కాకపోతే ఫోల్డింగ్ ఒకలాగే రాదు, కిందన ఒకలాగా వస్తుంది, అలాగే పైన ఫోల్డింగ్ ఒకలాగా వస్తుంది. చూడండి, నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో అలా ఫోల్డ్ చేయాలి. సెంటర్లో ఘాట్ దగ్గర నుంచి ఒకదానిపై ఒకటి ఒక హాఫ్ ఇంచు ఉండేలా చూసుకోవాలి ఫోల్డింగ్ అన్నది. అది కూడా క్లాత్ అంతా ఒకే ఫోల్డింగ్ వచ్చేలా చూసుకొని ఇలా వచ్చింది కదా, ఇక్కడ కుట్టు వేసుకొని ఈ ఇటు సైడ్ కూడా ఎలా ఫోల్డ్ చేసుకోవాలో ఒకసారి చూసేయండి. ఈ ఇటు సైడ్ది మళ్ళీ రివర్స్లో పైకి ఫోల్డ్ చేసుకొని ఒకదానిపై ఒకటి వచ్చేలా చూసుకోవాలి. పక్క పక్కన కాకుండా దానిపైనే మనం ఫోల్డింగ్ వచ్చేలా చూసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఆల్రెడీ కుట్టిన హ్యాండ్స్ అయితే చూసారు కదా, లైన్స్ అయితే ఎంత నీట్గా వచ్చాయో. అదే విధంగా రావాలంటే ఫస్ట్ నేను ఎలా ఫోల్డ్ చేశానో అదే విధంగా ఈ డౌన్లో ఫోల్డ్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ అయితే అలా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకొని సెకండ్ది కూడా ఇలా పైకి ఫోల్డ్ చేసుకొని మనకి ఎంతైతే క్లాత్ తీసుకున్నామో అంతా కూడా ఎంత ఫోల్డింగ్ వస్తే అంత ఫోల్డింగ్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టు అయితే వేసుకోవాలి.
ఈ విధంగా కుట్టు వేసుకున్నాకప్పుడు మనం మన పైన ఫోల్డింగ్ చేసుకోవాలి. కానీ దానికి దీనికి డిఫరెంట్ ఏంటో చూడండి. ఇదైతే మొత్తం కూడా ఇలా వచ్చింది కదా, ఇక్కడ కూడా ఆల్రెడీ ఘాట్ పెట్టాం కదా, సేమ్ అదే ఈ ఒక సైడ్ది ఇలా డౌన్ ఫోల్డ్ చేయాలి, రెండో సైడ్ది పైకి ఫోల్డ్ చేయాలి. కానీ ఇవి గ్యాప్ ఇవ్వాలి, పక్క పక్కన వచ్చేలాగా గ్యాప్ చూసుకొని ఇవ్వాలి. ఆల్రెడీ కాటన్ క్లాత్ అయితే లైనింగ్ కట్ చేసింది ఉంది కదా, అది దాని లూజు పొడవు వచ్చిందో లేదో చూసుకోవాలి. ఖర్చు పోగా ఒక హాఫ్ ఇంచి ఉండేలా చూసుకోవాలి. సైడ్లు కానీ అలాగే డౌన్లో కానీ పైన కానీ ఖర్చు పోయేలా చూసుకొని దాని లూజ్ వచ్చిందా లేదన్నా చూసుకోవాలి. ఆ సెంటర్లో కట్ చేసిన క్లాత్ ఉంది కదా, అది ఇది ఫోల్డ్ చేసుకున్నాక అయితే పైది అయితే చూసారు కదా, ఒక సైడ్ అయితే ఎలా ఫోల్డ్ చేస్తామో రెండో సైడ్ కూడా సేమ్ అలాగే ఒక ఇంచ్ ఆరించి ఆరించి గ్యాప్ చూసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని పైదైతే కుట్టుకోవాలి. ఈ దగ్గర పడేస్తే ఈ పైన వచ్చిన క్లాత్ మనకి ఆ లూజ్ రాదనమాట. కిందన ఫోల్డ్ చేసినట్టు పైన ఫోల్డ్ చేయకూడదు, గ్యాప్ వచ్చేలాగే చూసుకోవాలి. చూడండి, నేను పెట్టే విధంగా ఫోల్డింగ్స్ కానీ పెడితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదే విధంగా నీట్గా టూ హ్యాండ్స్ కూడా కుట్టుకుంటే ఒకేలాగా టూ హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత బాగా నీట్గా వచ్చిందో. దీనికి ఏంటంటే మనకి లైనింగ్ అయితే కట్ చేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ లైనింగ్ తీసుకొని దానిపైన అయితే ఇలా స్ట్రైట్గా జాయింట్ చేసేస్తున్నాను, కట్ చేయకుండా. అది పైన కానీ కిందన కానీ ఎంత పొడవు ఉందో ఎంత లూజ్ ఉందో చూసి దానిపైన అయితే ఇలా స్ట్రైట్గా కుట్టేస్తున్నాను, కట్ చేయకుండా. దానికి ఇలా కుట్టుకున్నట్టయితే మనకి బే పీసులు రావన్నమాట. దారం పోగులు ఎక్కువ ఇలాంటి క్లాత్కి వచ్చేస్తాయి కాబట్టి లైనింగ్ తీసుకోవడం వల్ల మనకి కొంచెం అది అడ్జస్ట్ చేస్తాయి అనమాట. అందుకే నేనైతే లైనింగ్ తీసుకుంటున్నాను. రెండు కలిపి ఇలా నీట్గా అయితే ఫస్ట్ జాయింట్ చేసేసుకుంటున్నాను. లైనింగ్ లేకుండా కూడా జాయింట్ చేసుకోవచ్చు, కానీ దారం పోగులు అన్నది బేగా వచ్చేస్తాయి అనమాట. అందువల్ల మళ్ళీ మనకి సెంటర్లో జాడ వచ్చే అవకాశం ఉంది. అందువల్ల మనకి లైనింగ్ కంపల్సరీగా జాయింట్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. అయితే లైనింగ్ అయితే చూసారు కదా, మనకేం కట్ చేయవసరం లేదు, దానిపైన వేసుకొని ఇలా కుట్టుకుంటే సరిపోతుంది. అది ఎంతవరకు ఉందో అంతవరకు క్లాత్ తీసుకొని అలాగే నేను ఎక్స్ట్రా వచ్చింది అయితే ఇలా కట్ చేసేస్తున్నాను. ఇంకా డైరెక్ట్గా మనకి ఆ సెంటర్లో జాయింట్ చేసుకోవడం అనమాట. ఇంకా దీనికి పైపింగ్ అది ఏం అవసరం లేదు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇదైతే చూడండి, సెంటర్లో ఫస్ట్ ఏంటంటే మనకి సెంటర్ నుంచి కుట్టి రావాలి. అలాగైతే మనకి రెండు సైడ్లు కూడా ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా వస్తుందన్నమాట. ఈ విధంగా ఇలా వచ్చేలాగా చూసుకోవాలి. మనకి హ్యాండ్స్ పర్ఫెక్ట్గా రావాలంటే కింద నుంచి ఇలా డౌన్ నుంచి ఏ సైడ్ ఆ సైడ్ జాయింట్ చేసుకోవాలి. ఆల్రెడీ పైన కుట్టు అయితే వేసాం కదా క్లాత్ తిరిగిస్తున్నప్పుడు, దానిపైన ఇలా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు కూడా ఒక సైడ్ నుంచి కాకుండా ఇలా డౌన్ నుంచి వేసినట్టయితే రెండు సైడ్లు కూడా సమానంగా వస్తుంది. ఇలా జాయింట్ చేసుకున్నాకే లేస్ వేసుకుంటే సరిపోతుంది. లేదా లేస్ వద్దనుకుంటే ప్లెయిన్ అయినా సరే అలా నార్మల్గా కూడా ఉంచేవచ్చు అనమాట. అలాగైనా సరే చాలా బాగుంటుంది. హ్యాండ్స్ మనకు ప్లెయిన్గా ఉంచున్న లేదా లేస్ వేసుకున్న అది మనకి బ్లౌజ్ మ్యాచ్ అయ్యేలా చూసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్ అయితే చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. అలాగే మనకి బ్లౌజ్కి కూడా ఎలా కుట్టుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఆల్రెడీ హ్యాండ్స్ అయితే కుట్టాం కదా, సెకండ్ది కూడా సేమ్ అలాగే కుట్టుకొని రెడీ చేసుకోవాలి. నేనైతే దీనికి లేస్ వేస్తున్నాను. మనకి సైడ్లు ఇలా సెంటర్లో వేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్లెయిన్గా వచ్చినప్పుడు లేస్ అయితే నేను ఇలా వేసాను. టూ హ్యాండ్స్ కూడా ఇలా రెడీ చేసుకున్నాను. ఆల్రెడీ మనకి సెంటర్లో అయితే ఘాట్ పెట్టాం కదా, అక్కడి నుంచి హ్యాండ్స్ అయితే మనకి జాయింట్ చేసుకోవాలి. భుజం దగ్గర నుంచి చూడండి, ఇలా ఘాట్ కాంచి భుజం జాయింట్ కాంచి ఏ సైడ్ ఆ సైడ్ చూసుకోవాలి. అలాగే దీనికి మనకి హ్యాండ్స్ లోతు అది తీయవసరం లేదు, మనకి లూజ్ అది పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీని సెంటర్లో కరెక్ట్ చూసుకొని ఏ సైడ్ ఆ సైడ్ జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ సైడ్ అయితే అయిపోయింది కదా, సెకండ్ది కూడా కరెక్ట్గా భుజం కానీ చూసుకొని జాయింట్ చేసుకోవాలి. చూడండి, మనకు ఓపెన్ సైడ్ అయితే ఇలా వస్తుంది. రెండో సైడ్ కూడా సేమ్ అలాగే చూసుకొని లూజ్ అది కూడా ఇలా జాయింట్ చేసుకుంటే హ్యాండ్స్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, వీడియో అయితే చాలా బాగా వచ్చింది హ్యాండ్స్ అయితే. మీరు ట్రై చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి.